మనిషిలోని భావాలు Episode 2 ఆనందం. చిన్న విషయాల్లో ఆనందం వెతికే మనసు. కొన్నిసార్లు మనం ఆనందాన్ని పెద్ద పెద్ద కలలలో వెతుకుతాం. కానీ నిజమైన సంతోషం ఆ చిన్న క్షణాల్లో దాగి ఉంటుంది. ఇది మనిషిలోని భావాలు. చిరునవ్వు వెనుక దాగిన నిస్వార్థ హృదయం. ఆకాశం రంగుల్లోనూ ఆనందం ఉంటుంది. వాన చినుకుల్లో మట్టి వాసన, చిన్న పిల్లవాడి నవ్వులో జీవం. సంతోషం మనలో పుడుతుంది. దాన్ని వెతికే మనసే నిజమైన సంపద. ఒక చిన్న పట్టణంలో కిరణ్ అనే యువకుడు ఉండేవాడు. ప్రతిరోజు పని, ఒత్తిడి, బాధలతో గడిపేవాడు. ఎప్పుడూ నా జీవితంలో సంతోషం ఎందుకు లేదు అని ఆలోచించేవాడు. ఒకరోజు రోడ్డు పక్కన బెలూన్లు అమ్మే చిన్న పిల్లవాడిని చూశాడు. ఆ బిడ్డకు చెప్పులు లేవు, కడుపు ఖాళీగా ఉంది. కానీ ప్రతి బెలూన్ అమ్మినప్పుడు అతని ముఖంలో అద్భుతమైన ఆనందం మెరుస్తోంది. నీకు ఏం సంతోషం వస్తుందిరా ఇంత కష్టంలోనూ బిడ్డా నవ్వుతూ అన్నాడు. నవ్వుతున్న వాళ్ళని చూస్తే నాకే సంతోషం వస్తుంది అన్నా. ఆ మాట విన్న కిరణ్ మనసు మెల్లగా మారిపోయింది. ఆ రోజు నుంచి అతను జీవితాన్ని కొత్తగా చూడడం మొదలుపెట్టాడు. వానలో తడిచినప్పుడు, కాఫీ తాగినప్పుడు, తల్లితో మాట్లాడినప్పుడు ఆనందం తన దగ్గరే ఉందని గ్రహించాడు. సంతోషం వస్తుందో వెళ్ళిపోతుందో కాదు, అది మనలో పుడుతుంది. సంతోషం. సొగసైన ఉదయం నవ్వుతుంటే మనసు పువ్వైపోతుంది. చిన్న చిరునవ్వులోనూ ఆనందం పొంగిపోతుంది. ధనం కాదు సంతోషానికి మూలం, మనసులో నిండిన మమకారం మాత్రమే ఫలితం. చిన్నపాటి మాటలో ప్రేమ ఉంటే చాలు, జీవితం ఒక పండుగై మారిపోతుంది కదా. పక్షి కిలకిలమంటూ గానం చేస్తే హృదయం నర్తిస్తుంది. వర్షపు చినుకులు తాకితే ఆత్మ పరవశిస్తుంది. సంతోషం అంటే బయట వెతకలేం, మన మనసులో దాగి ఉన్న దీపమే అది వెలిగించాలి.